నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ చిట్టి చిట్టి మల్లెపూ లాంటి వడియాలైతే బియ్యపు రవ్వతో చేసి చూపిస్తాను. ఈ ఎండాకాలంలో పప్పు సాంబార్ చేసినప్పుడు మనం హాయిగా ఫ్రై చేసుకొని తినొచ్చు. ఇంకా ఆ విధానంలోకి వెళ్దాం.
ఒక గిన్నె తీసుకొని
కేజీ రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి నేను. శుభ్రంగా రాళ్ళు అవి ఏరేసుకొని చూడండి నీట్గా ఉన్నాయి బియ్యము. వాటర్ పోసుకొని ఒకటికి 4 సార్లు శుభ్రంగా కడగాలి.
Vo.
నానబెట్టే పని లేదండి, వడేసుకుందాం. ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆరబెట్టుకోవాలి. బియ్యం శుభ్రంగా ఆరిపోవాలి. మా అమ్మాయి కూడా ఆరబెడుతుందండి. బియ్యం అయితే శుభ్రంగా ఆరిని మరుసటి రోజు అండి ఇవి. రెండో రోజు అయితే ఉదయాన్నే మిక్సీకి అయితే రవ్వలాగా వేసుకోవాలి. మరక పోపించుకునే అవకాశం ఉంటే మరకైనా పోపించుకోవచ్చు. నేను ఇంట్లోనే రవ్వలాగా, మరి లావు లేదు సన్నం లేదండి, సన్న రవ్వలాగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయ్యాక రవ్వ ఎసరికి నీళ్లు పోసుకుందాం. ఏ గ్లాస్తో అయితే నేను ఆ రవ్వ కొలిచానో అదే గ్లాస్తో గ్లాస్కి వచ్చేసి 8 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. 3 గ్లాసులు రవ్వ అయింది నాకు. గ్లాస్కి వచ్చేసి 8 గ్లాసులు పోసుకోవాలి వాటర్. ఎసరన్నీ పోసుకున్నాక స్టవ్ మీద పెట్టుకొని నీళ్ళైతే బాగా కాగాలండి. ఉప్పు వేసుకుందాం. ఉప్పు కాస్త తక్కువే వేసుకుందాం, మరీ ఎక్కువైనా వడియాలు తినలేమండి. మోయినంగా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా రవ్వ వేసుకుంటూ కలుపుకుంటూ ఉందాం. రవ్వ కాబట్టి తొందరగా ఉండలేము, కట్టదు. కలుపుతూ రవ్వ వేసుకుందాం.
బాగా కలుపుతూనే ఉండాలండి. మనం వేసిన ఈ బియ్యపు రవ్వ శుభ్రంగా ఉడకాలి. ఎంత బాగా ఉడికితే మనకి వడియాలు అంత బాగా వస్తాయి. టైం అయితే చాలా పట్టిద్దండి, ఒక అరగంట టైం అయితే పట్టిద్ది. కలుపుతూనే ఉండాలి. చూసారా, కాస్త దగ్గరకు పడుతుంది. ఈ వడియాలు పెట్టుకోవాలనుకుంటే ఉదయాన్నే పెట్టుకోవాలండి. ఎండలకైతే డాబాల మీద పెట్టుకునే వాళ్ళు పెట్టుకోలేరు. ఫ్యాను గాలికి పెట్టేవాళ్ళు పెట్టొచ్చు. డాబా పైన ఒక రోజులో ఆరేయి, ఇంట్లో 2 రోజులు పట్టిద్ది. వామైతే వేస్తున్నానండి నేను. వామేను, ఇంకా ఏది వేయను. వాము ఇష్టం లేని వాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇది చివర్లోనే ఈ వాము అనేది వేసుకోవాలి. ఎసరు కాగేటప్పుడు కానీ ఫస్ట్లో కానీ వేస్తే ఎరుపు వచ్చేసిద్ది. చూసారా, ఇంకా మనకి వడియాలు పెడతానికి రెడీ అయిపోయింది. చల్లార్చుకోవటానికి ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఒక కాటన్ క్లాత్ పైన చూడండి, ఇలాగా చిట్టి చిట్టి వడియాల్లాగా చేత్తో పెట్టుకోవచ్చు. చేత్తో వీలు కాని వాళ్ళు ఒక పాల ప్యాకెట్ కానీ ఒక ఆయిల్ ప్యాకెట్ కానీ తీసుకొని అందులో వేసేసి సన్నగా మనం బెజ్జంలా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే పెడుతున్నానండి. నేను మా కోడలు కలిసి పెడుతున్నాము ఈ వడియాలు. ఇదంతా రెడీ అయ్యేలేకే నాకు ఎండ వచ్చేసిందండి. 7:30 అయింది టైము. ఈ విధంగా అన్నీ కూడా సింపుల్గా పెట్టుకోవచ్చండి. అంత కష్టపడాల్సిన పని ఏం లేదు, ఈజీగా పెట్టేసుకోవచ్చు. నేను డాబా పైనే పెడుతున్నాను. చూసారా, మొత్తం ఇలాగా పెట్టేసేసాక నాలుగు వైపులు రాళ్ళు పెట్టేసి ఇంకా సాయంత్రం దాకా దానికి జోలికి వెళ్ళే పని లేదండి. పిండి కూడా శుభ్రంగా చూసారా, గిన్నె అయితే నీట్గా తుడిచేసి పెట్టేశాము. ఇవి ఆరటానికి 2 రోజులు టైం అయితే పట్టిద్దండి. ఈరోజు రేపు సాయంత్రం దాకా కూడా ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి మొత్తం అయిపోయాక ఆ క్లాత్ సరిపోతే ఇంకో క్లాత్ పైన కూడా వేసాము. చూడండి, రెండో రోజు సాయంత్రం పూట ఇలా తీసేస్తే వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత ఈజీగా వస్తాయో. ఒకవేళ కాస్త గట్టిగా అనిపిస్తే క్లాత్ పక్కకి వెనక వైపుకి చూడండి కాస్త నీళ్లు జీలకరిచ్చి తీసేస్తే ఇంకా ఈజీగా త్వరగా వచ్చేస్తాయి. చూడండి ఎలా ఊడొచ్చేస్తున్నాయో. ఈ ఎండాకాలంలో ఈ వడియాలు మనం ఏదన్నా రసం, పప్పు అన్నీ ఇప్పుడు పల్చాటి కూరలే చేసుకుంటాము. అందులోకి వడియాలు 4 ఉంటే హాయిగా తినేసేయచ్చు. ఇప్పుడు సీజన్లో ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. చూసారండి, మల్లె పువ్వు లాంటి చిట్టి చిట్టి వడియాలు ఎలా రెడీ అయినాయో. 3 రోజులు టైం పట్టిందండి. క్లాత్లో నుంచి తీసాక కూడా ఆరబెట్టుకోవాలి. డబ్బా తీసుకొని శుభ్రంగా తుడిసి అందులో అయితే వేసేస్తున్నాను మొత్తం వడియాలు. ఒక సంవత్సరం నిలవ ఉంటాయండి, హాయిగా తినొచ్చు. వాము వేసుకున్నాం కాబట్టి పొట్టకు కూడా చాలా మంచిది, పిల్లలు తిన్నా కూడా మంచిదండి. మూత పెట్టుకొని స్టోర్ చేసుకుందాం. కొన్ని అయితే వేయించి చూపిస్తానండి మీకు. ఆయిల్ బాగా వేడెక్కింది చూసారా, ఎలాగా పువ్వుల్లాగా వడియాలైతే మనకి రెడీ అయిపోయినాయో. ఈ సమ్మర్లో చారు, రసం అన్నిట్లోకి మనకి టేస్టీగా నంచుకోవటానికి సింపుల్గా ఇంట్లో ఉంటే ఏ విధంగా అయినా మనం చేసుకోవచ్చు. చూడండి నలపంలోనే ఎలా నలిగిపోతున్నాయో, కరకరలాడిపోతున్నాయి. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి.